దూర ప్రాంతంలో నుండి ప్రయాసముతో మీరందరూ ప్రభు యొక్క వాక్యమును వినుటకు సంసిద్ధతతోటి మీరు ప్రభువును స్తుతించటానికి, కొనియాడటానికి ప్రభు యొక్క ప్రశస్తమైన శక్తిగల వాక్యమును వినుటకును దాని ప్రకారం జీవించుటకును ఈ దినము మనం ఇక్కడ కూడుకొని ఉన్నాం. మరి ముఖ్యంగా చూసినట్లయితే నాతోటి సేవకులు అలాగా అలాగా అనగా దూర దూర ప్రాంతములలో సేవ చేస్తున్న ఇక్కడ కూడి ఉన్న పాస్టర్లందరికీ కూడా మరి ముఖ్యంగా వారికి యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నా. అంతేకాదు కానీ మమ్మల్ని ప్రేమించి కొద్దిపాటి పరిచయంతోటే ఈ స్థలానికి నేను రావటానికి కారణమైనటువంటి స్థానిక సంఘ కాపురైనటువంటి బెన్నీ గారిని బట్టి కూడా ఆయనను ఎంతగానో అభినందిస్తూ ఉన్నా. అనేక విషయములు ఫోన్ల ద్వారా మేము ఇంతకు మునుపు మాట్లాడుకొని ఉన్నాం. ఈ ప్రాంతం కూడా నేను గతంలో ఎప్పుడో ఒక ముప్పై సంవత్సరాల కిందట ఒకసారి దర్శించి ఉన్నా. అంటే మీ ఊరు కాదు కానీ నెల్లూరు, గూడూరు ఇవన్నీ కూడా. ఆ తర్వాత చాలా గ్యా అదే గ్యాప్ తర్వాత మళ్ళీ ఇటు రీతిగా ప్రభు సమకూర్చి ఉన్నాడు. కాబట్టి బెన్ని గారిని బట్టి నేను ఎంతగానో దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నా. బెన్ని గారిని కూడా నేను ఎంతగానో ప్రశంసిస్తూ ఉన్నా. అంతేకాదు వేదికను అలంకరించినటువంటి ప్రశస్తమైన సహోదరుడు, అలాగనే మమ్మల్ని క్షేమముగా కార్లు తీసుకొచ్చినటువంటి సమూయేలు గారిని బట్టి నేను ఎంతగానో అభినందిస్తూ ఉన్న వారందరినీ. మరి ముఖ్యంగా మనకు మిగిలి ఉన్నది ఏమన్నా ఉన్నది అంటే అది కేవలము ప్రభు యొక్క రెండవ రాకడ మాత్రమే మిగిలి ఉన్నదని మనం నమ్ముతా ఉన్నాం. ఈ లోకానికి ఇక ఏ ఆశ అన్నది లేదు, కానీ ఉన్నది ఒకే ఒక ఆశ, అది ఆయన రాకడ మాత్రమే అయి ఉన్నది. హల్లెలూయా. ఈ సమయం ముందు మనం అందరం ఒకసారి లేచి నిలబడదాం. వాక్యమును చదువుకున్న తర్వాత మళ్ళీ మనం కూర్చుందాం. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహారో వచనాన్ని మనం చదువుకుందాం. దయచేసి మీలో ఎవరన్నా చదవండి. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనాన్ని.
ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దములతో
ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును.
బూర దేవుని బూరతోను పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందు మృతులైన వారు మొదట లేతురు.
క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు.
ఆమేన్.
చాలాయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, దయాళుడా, నీకు వందనములు.
ఆమేన్.
ఈ యొక్క మధ్యాహ్న కాల వేళలో ప్రభువా, క్షేమంగా మా ప్రయాణాన్ని నా తండ్రి ఇక్కడ చేర్చులాగున సహాయం చేసినందుకు నీకు వందనాలు.
ఆమేన్.
నా తండ్రి, నీ నామమున మేము కూడి ఉండగా మా మధ్యలో మీరు ఉంటానని వాగ్దానం చేసిన దేవుడవు, గొప్ప పరిశుద్ధాత్ముడుగా ఇప్పుడు మా మధ్యలో ఉన్నావు, మాలో ఉన్నావు.
హల్లెలూయా. ఆమేన్. ఆమేన్.
తండ్రి, ఈ లేఖనాన్ని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం.
ఆమేన్.
ఈ లేఖనాన్ని తీసుకొని ప్రభువా, అయా నాతోనూ ఇక్కడున్న వారితోనూ మీరు మాట్లాడండి. వినుటకు ప్రభువా మా యొక్క చెవిని మీరు సున్నతి చేయండి.
ఆమేన్.
గ్రహించటానికి హృదయాన్ని ప్రభువా నాయన మీరు యొక్క సున్నతి చేయమని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం.
అవును తండ్రి.
అంతేకాదు నాయన, మాట్లాడేది మానవుడైతే అయా ఎన్నో తప్పిదములు ఉంటవి నాయన, కానీ నీవు మాట్లాడితే అందులో ఏ తప్పిదమును ఉండదు ప్రభువా.
అవును. అవును.
కాబట్టి నా మాట వ్యర్థమైపోతుందేమో కానీ నీ మాట మాత్రం వ్యర్థమైపోదు ప్రభువా. నీకు వందనాలు.
ఆమేన్.
ఈ భూమి ఆకాశము గతించినను ఈ యొక్క దేవుని మాట ఎన్నడూ నెరవేరకుండా పోదు అని మేము వాక్యములో చూస్తూ ఉన్నాం.
ఆమేన్.
అది నీ నోటి నుండి వచ్చిన మాట కనుక ప్రభువా, అయా ఈ మాటతోటి మమ్మల్ని ఆదరించమని, మమ్మల్ని పురికొల్పమని, ఇంకనూ మమ్మల్ని లోతులోనికి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం.
అవును తండ్రి. అవును తండ్రి.
ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్కరిని నీ యొక్క ఆత్మాభిషేకము కింద తీసుకోనండి నా తండ్రి. ప్రతి ఒక్కరిని గ్రహించే మనస్సును దయచేయండి ప్రభువా.
అవును నాయన.
నా తండ్రి, మీరు మాట్లాడుచుండగా మేము వేగిరపడి నా తండ్రి దానిని వినుటకు నాయన సంసిద్ధత కల వారి గుండులాగున సహాయము చేయమని మా ప్రభును రక్షకుడు యేసుక్రీస్తు ఘనమైన నామమున స్తుతించి అడిగి ప్రార్థన చేస్తున్నాము.
ఆమేన్.
ఆమేన్. మనందరం కూర్చుందాం బ్రదర్స్ సిస్టర్స్. చాలా సంతోషం మిమ్మల్ని ఇటు రీతిగా చూడటము. సరే, మనం కాలయాపన లేకుండా రెండవ రాకడ అనే టాపిక్ మీద కొంత లేఖనాన్ని మనం చూద్దాం. రెండవ రాకడ అంటే పరిపూర్ణంగా మనం గ్రహించినట్లయితే అప్పుడు మిగతా విషయాలు ఏంటి అని మనకు తెలుస్తూ ఉంటాయి. ఇక్కడ ఉన్నవారందరూ ఎండ్ టైమ్ మినిస్ట్రీస్ వారు కాకపోవచ్చు, కొంతమంది వేరే చోట నుంచి కూడా వచ్చిన వారు ఉండొచ్చు. అయినను దేవుని యొక్క రాకడ తెలుసుకొనుట అది ఎంతో ప్రాముఖ్యమైన విషయమై ఉన్నది. కాబట్టి ప్రభు యొక్క రాకడ ఏ విధంగా వస్తుంది, ఎలా వస్తుంది, అలా వచ్చినప్పుడు ఏ ఏ సంగతులు భూమి మీద జరుగుతాయో ఇవి మనము స్పష్టంగా తెలుసుకున్నట్లయితే అప్పుడు ఏ లేఖనానికి ఏ లేఖనము సరైన వివరణ అన్నది ఉన్నదో లేదో అన్నది మనము కనుగొనగలం. హల్లెలూయా. బాగా గమనించండి. రెండవ రాకడ అంటే ఏమిటి? ఎవరైనా మనకు క్వశ్చన్ వేశారనుకోండి, రెండవ రాకడ అంటే ఏమిటి, రెండవ రాకడలో ఏమేమి సంగతులు జరుగుతాయి? బాగా గమనించండి. నేను కొన్ని మీకు క్వశ్చన్ నన్ను జవాబులాగా చెప్తా ఉంటా. రెండవ రాకడ అంటే పరలోకము నుండి ప్రభువు భూ ప్రభువు దిగి వచ్చుట. రెండవ రాకడ అంటే ఏంటి? పరలోకము నుండి ప్రభువు దిగి వచ్చుట. బాగా గుర్తుపెట్టుకోండి, దిగి వచ్చుట. ఎక్కడికి దిగి వచ్చును? నెక్స్ట్ పాయింట్ ఏంటిది? నెక్స్ట్ క్వశ్చన్ ఏంటిది? ఎక్కడికి దిగి వచ్చును? చూడండి, ఆకాశ మండలమునకు అని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. అంటే రెండవ రాకడ అంటే ఏంటి? పరలోకము నుండి ప్రభు దిగి వచ్చుట. ఎక్కడికి వస్తున్నాడు? ఆకాశ మండలమునకు. బాగా గుర్తుపెట్టుకోండి. ప్రభువు ఎందుకొరకు ఆకాశ మండలమునకు దిగి వచ్చేది? తన వధువును స్వీకరించటానికి. ఎందుకు వస్తా ఉన్నాడు? తన వధువును స్వీకరించటానికి. వధువు ఎక్కడ ఉన్నది? ఈ భూమిపై ఉన్నది. వధువు ఎక్కడ ఉన్నది? ఈ భూమిపై ఉన్నది. అయితే ఈ భూమిపై ఉన్న వధువు ఏ స్థితిలో ఉన్నది? బాగా గమనించండి. మృతులై నిద్రించిన స్థితిలో కొందరు, సజీవులై భూమి మీద జీవించుతున్న స్థితిలో కొందరు ఉంటారు. బాగా గుర్తుపెట్టుకోండి. అప్పుడు కడబూర మ్రోగగానే నిమిషములో ఒక రెప్పపాటున మనమందరము మార్పు నొందుదుము. మనమందరం అంటే మృతులై స్థితిలో ఉన్నటువంటి వారు, నెక్స్ట్ సజీవులై భూమి మీద ఉన్నటువంటి వారు. ఏ మృతులుగా? క్రీస్తునందు మృతులైన వారు. హల్లెలూయా.
ఇది రెప్పపాటు కాలమున నిమిషములో మనము మార్పు చెందేదే రెండవ రాకడ. ఈ రెండవ రాకడకు ఇంకా వేరే వాటికు ఎటువంటి లింకు అన్నది లేనే లేదండి. అది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం వాళ్ళ దగ్గర వస్తున్నాం. మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయము ముప్పై ఐదు ఒకసారి చదవండి. ముప్పై ఐదు నిమ్మలంగా వెళ్దాం. ఒకటవ కోరింది పదిహేనవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం.
అయితే మృతులను లేలాగు
ఆ అయితే మృతులు ఏలాగు లేతురు, వారెట్టి శరీరంతో ఒత్తురని ఒకడు అడుగును.
వారెట్టి శరీరం
ఇప్పుడు చూడండి అమ్మా, నలభై రెండు చదవమ్మా.
మృతుల పునరుద్ధానమును అలాగే శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును.
ఆ శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును. ఒకటి, ఘనహీనమైనదిగా విత్తబడి మహిమ గలదిగా లేపబడును. బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును. నెక్స్ట్, ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమ శరీరముగా లేపబడును. ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది కనుక ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది. మరి ఒకటి, మనము మట్టి నుండి పుట్టిన వాని పోలికను ధరించిన ప్రకారము మట్టి శరీరము క్షయమై నశించిపోయేది, మర్త్యమైనది, మరణానికి గురయ్యేది, రక్తము మాంసముతో ఉన్నటువంటిది, వాటి మీద బట్టలు మనము ధరిస్తూ ఉన్నాం. ఈ మట్టి నుండి పుట్టిన వాని పోలిక ఇది. దీన్ని వదిలేసి పరలోక సంబంధి పోలికయు. పరలోక సంబంధమైన పోలికయు అంటే ఏంటిది? అక్షయత, అమర్త్యత, రక్త మాంసము లేని శరీరము, ఈ లోక బట్టలు అవసరము లేని శరీరము. అయితే ప్రతి వానికి కూడా ఒక తెల్లని వస్త్రము ఇవ్వబడుతూ ఉంటుంది. ఆ తెల్లని వస్త్రము ఈ లోక సంబంధమైన వస్త్రము కాదండి. హల్లెలూయా, దేవుని మహిమ కలుగును గాక. వాటిని మనము ధరించటమే రెండవ రాకడ. రెండవ రాకడ అనగా ఎత్తబడుట లేదా కొనిపోబడుట. ఇక దానికి ఏ